Welcome to RK news. Survey number 118లో మొత్తం కాలువని మార్పిడి చేసిన భూ కబ్జాదారులు. నేడు పెద్ద చెరువుపైనే ఎమ్మెల్యే మీడియా సమావేశం. దీన్ని అడ్డుకునేందుకు ఎవరొచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పిన ఎమ్మెల్యే, ఒక అసైన్డ్ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్న దానిపై ప్రెస్ మీట్ పెడితే దాన్ని అడ్డుకోవడానికి వస్తే ఊరుకోనని చెప్పారు ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి. నేను ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యేని. ఈ కాలువ గూగుల్ మ్యాప్ మార్పిడి అయింది, ఇది నిజమా కాదా? అధికారులు తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన దానిపై నిలదీసిన ఎమ్మెల్యే, ఎవరైనా దీన్ని అడ్డుకోవడానికి వస్తే మీకు దాంట్లో వాటా ఎంతనో అని చెప్పాలని ప్రశ్నించిన ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి, అన్యాయాన్ని అడ్డుకోకుంటే ఇష్టారాజ్యంగా కాలువలు చెరువులు అన్ని మాయమైపోతాయని అన్నారు. దీనిపైన నేను ప్రజలను ఒకటే అడుగుతున్నాను, ఈ అసెంట్ భూమిని ఏ విధంగా కాలువను మట్టేసి మార్పిడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలా వద్దా? నా పని నేను చేస్తున్నాను, మీకు ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే నా పైన కంప్లైంట్ ఇచ్చుకోవచ్చన్నారు. ఈ రోజు ఈ చెరువుపై ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నానంటే దీనిపైన అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారు. దీనిపై పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఇందులో నిజమెంత అని చూపించాల్సిన బాధ్యత నాపై ఉందని అన్నారు. పేరు మీద భూమి లేని వాళ్ళు అక్కడకు వచ్చి ఇష్టారాజ్యంగా చేస్తే నేను ఊరుకునేది లేదని, ఇదేమీ బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు ఇష్టం వచ్చినట్టు గూండాయిజం చేయడానికి అని అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలారా, నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ భూములన్నీ పేద ప్రజలకు చెందినట్టు ఆయన నేను కొట్లాడుతున్నాను, దీనికి రాజకీయం సంబంధం లేదు. ఈ భూమి యజమాని ఎవరు మీరు ఒకసారి ఆలోచించండి అని అన్నారు. ఇలాంటి ప్రభుత్వ భూములు ఉంటేనే కదా మీకు ఇళ్ల నిర్మాణం కోసం కేటాయించేది అని అన్నారు. అలా ఇలాగే ఉన్న భూములన్నీ కబ్జాలకు పాల్పడుతూ ఉంటే కాపాడేది ఎవరు అని ప్రశ్నించారు. ఇలా కబ్జాలకు పాల్పడుతున్న నాయకుల కోసమైనా మీరు పని చేయాలనుకుంటున్నది అని అన్నారు.
జూన్ 4వ తారీఖు తర్వాత ఇక్కడనే సత్యాగ్రహ దీక్షలో కూర్చుంటాను. ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ గారిని పిలుస్తాను, రెవెన్యూ మినిస్టర్ గారిని పిలుస్తాను. వాళ్ళ ముందు ఎట్లయితే మీకు ఈరోజు ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియాకి ఎట్లయితే నేను మొత్తం చూపించినానో ఫిజికల్గా ఏం జరిగిందనేది ఆ రోజు వాళ్ళకు కూడా చూపిస్తాను. ఆ 4 అధికారులు ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చినారో వాళ్ళు ఈ కట్ట మీదకి రావాల్సిందే. బాలనగర్ ప్రజలు ముందు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండో చెప్పాల్సిందే. కాలువ డైవర్ట్ అయిందా లేదా చెప్పాల్సిందే. మట్టి 12 ఫీట్లు వేసిందా లేదా అనేది ఏడీ మైన్స్ చెప్పాల్సిందే. 1956 బిఫోరు వాళ్ళు అసలు ఫీజే కట్టలేదు. ఆ రిసిప్ట్ లేకుండా దీన్ని పట్టా ఎట్లా చేసిండో రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పాలి. ముడా కమిషనర్ దీనికి రోడే లేదు, మీరు ఎలా వచ్చినారు? గిరిదారి వెంచర్ నుంచి లోపలికి వచ్చినారు. దీనికి రోడ్డు కట్ట మీదకెలా లేకుంటే గిరిదారి వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండ్రా? అసలు రోడ్ ఎక్కడి నుంచి ఉంది, దీనికి పర్మిషన్ ఎట్లా మార్చినా లేరా? ఏడీ మైన్స్ 5.5 కోట్లు ఫైన్ వేస్తాడు వారం కింద, నాతోనే ఇన్స్పెక్షన్ చేసిండు. అవును సార్ మట్టి వేసిండు అని 5.5 కోట్లు ఫైన్ వేసిండు. ఆ ఏడీ ఇప్పుడు జనగాంకి ట్రాన్స్ఫర్ అయ్యిండు. ట్రాన్స్ఫర్ అయ్యే రెండో రోజు ముందు దీంట్లో ఏమి లేదు, ఇదే భూమిలో మట్టి తవ్వంట అంటే 18 ఎకరాల్లోనే మట్టి తవ్విండు. మళ్ళీ 18 ఎకరాల లోపలనే మళ్ళీ 12 ఫీట్ల మట్టి వేసిండు. ఆ మట్టి పైనుంచి వచ్చిందా?
ఇంత అవినీతి జరుగుతుంటే నన్ను ఊడుకొని కూసోమంటే ఎట్లా ఉండగలుగుతాను నేనని చెప్పి తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం వచ్చింది, అవినీతి పైన పోరాడుతానని చెప్పినాను. వీళ్ళు ఇంకా ఇట్లనే చేస్తుంటే మా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాదా? పోయిన ఎమ్మెల్యే అంటే వీళ్ళకి వాళ్ళకి ఏం అనుబంధం ఉందో, ఏం పర్సంటేజ్ ఉందో, భూదాను భూములు రిజిస్టర్ చేసిండ్రు, అసైన్డ్ భూములు రిజిస్టర్ చేసిండ్రు, మళ్ళీ పాత ఎమ్మెల్యే పట్టించుకోలేదు. నన్ను కూడా అట్లనే ఉండమంటారా? ప్రతి ఒక్కరి పైన జూన్ 4 తర్వాత అసైన్ భూములు రిజిస్టర్ చేసిన ఎంఆర్ఓలు కానీ ఈ చర్చలలో కొంతమంది పైనే అంటున్నాను నేను, అందరిపైన అంటలేను. భూదాను భూములు కానీ ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. తప్పు చేసిన వాళ్ళ పైన ఖచ్చితంగా వాళ్ళపైన ఎంక్వైరీ జరుగుతుంది, యాక్షన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా ఆధారాలతో వచ్చినాను నేను ఈరోజు. నన్ను ప్రెస్ మీట్ పెట్టొద్దంటారా ఇక్కడ? నేను జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేని, నేను ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేస్తున్నాను. ఏం దౌర్జన్యం చేస్తున్నాను? ప్రతి ఒక్కటి చూపిస్తాను. మళ్ళీ నేను మాట్లాడను, ప్రెస్ వాళ్ళు మాట్లాడొద్దు. మీరు పేపర్లో రాస్తే మీ పైకి దాడికి వస్తారు. మీరు ఈ ల్యాండ్ గురించి గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాసినారు. కొంతమందికి మీకు ఫోన్లు చేసి బెదిరింపులు కాల్ కూడా వచ్చినాయి, నాకు తెలుసు. అంటే మీకు స్వేచ్ఛ లేదు, గెలిచిన ఎమ్మెల్యే నాకు స్వేచ్ఛ లేదా? ఇంకా మీ ప్రభుత్వం ఉందనుకుంటున్నారా? సిగ్గుండాలే మీకు. బీఆర్ఎస్ కార్యకర్తలను అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న యువ నాయకుడు ఇట్లా చెరువులు ఇవన్నీ కబ్జాలు చేస్తుంటే ఆయన కండగా ఆ పాత ఎమ్మెల్యే ఉండే వాళ్ళ పక్కన ఉంటారా మీరు? నీళ్ళు ఆపితే రైతుల భూములు పక్కన కొట్టుకోపోతున్నాయి. ఆ రైతుల కోసం నిలబడారా మీరు? ఈ ఇన్ఫ్రా కంపెనీ కోసం నిలబడుతున్నారు మీరు, ఇన్ఫ్రా కంపెనీ కోసం. మళ్ళీ రైతులు ఇక్కడనే ఉన్నారే, పక్కన ఉన్న వాళ్ళు. నీళ్ళు వస్తే మా భూములకు వస్తుంది, ముందు కాలు ఇక్కడ ఉందని వాళ్ళే మీ ముందు చెప్పడం జరిగింది. అంటే లోపట్ల అధికారులు ఏసీ రూమ్లో కూర్చొని కొంతమంది మీకు పర్మిషన్స్ ఇస్తే మేము పిచ్చోళ్ళలాగా చూస్తూ ఉండాలా? మాకేమన్నా లావాదేవీలు ఉన్నాయా దీంట్లో? మాకేమన్నా ఉన్నాయా? మీకుంటే చెప్పండి. అందుకేనా మీరు వస్తున్నారు కంప్లైంట్కి? ఏం అర్హతతోని మీరు ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు? ఎవరు ఈ కంపెనీ? ఆ కంపెనీ ఓనర్ శేఖర్ రెడ్డి ఎవరు? ఆ శేఖర్ రెడ్డి ఎవరు బినామీ? బాలనగర్ రాజపూర్ మండలం ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ప్రతి ఒక్కరికి తెలుసు నీ బినామీ అని చెప్పేసి. నీ బినామీ కోసం వచ్చినావా? బినామీ చట్టం తెలుసా నీకు? జైలుకి పోతావు. దానికోసము పాపం నీ వెనకాల ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా తీసుకొచ్చి వాళ్ళని కూడా నిలబెడితివి. పాపం వాళ్ళకి తెలియదు నువ్వు 12 ఫీట్ మట్టేసి కాలువలే మాయం చేస్తావు అని చెప్పేసి. 1956 బిఫోర్ అసైన్డ్ భూమి దీన్ని పట్టా చేస్తేవి, పర్మిషన్స్ తెచ్చుకుంటే ఎలక్షన్స్ కన్నా ముందే దొంగదారిలా. దానిపైన ప్రశ్నించే హక్కు మాకు లేదా అని అడుగుతున్నాం.
అందరికీ కంప్లైంట్ ఇస్తున్నాను, రెవెన్యూ సెక్రటరీకి, చీఫ్ సెక్రటరీకి, కలెక్టర్కి, మళ్ళీ additional collector revenue, AD mines, irrigation department, MUDA commissioner నలుగురు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఎట్లయితే మీరు చూసినారో చూసి reference by enclosing copy of honourable MLA Jadcherla instructed to verify and take necessary action. The honourable MLA sir represented that in survey number 118 of Balnagar village, land mafia and venture owners have illegally dumped gravel. నేను చెప్పినా నేను మళ్ళీ ఆయన ఏం రాసిండు? నిజమని రాయాలి కదా. It is inform the detail report has submitted to the superintendent engineer. ఆ రిపోర్ట్లో ఏమని రాసింది తెలుసా? నా దగ్గర లేదు, ఇస్తలేరు పర్మిషన్ ఏమని రాసేసి. In view of above it is requested to conduct survey of nala as per village mark and peg mark అని ఏడీ మైన్స్కి రాసిండు. ఏడీ మైన్స్ వచ్చి ఏం చేస్తాడు? అప్పట్లో కూడా పర్మిషన్స్ వస్తాయి, ప్లాటింగ్ అయిపోతుంది, పేదవాళ్ళు కొంటారు, నీళ్ళు వస్తే కొట్టుకుపోతాయి. విలేజ్ మ్యాప్ కూడా చూపిస్తా, అది కూడా ఇస్తలేరు. తెప్పించుకున్న విలేజ్ మ్యాప్, ఇది విలేజ్ మ్యాప్ సెంటర్ నుంచి కాలువ ఉన్నది. విలేజ్ మ్యాప్లా పాత విలేజ్ మ్యాప్ అందరు చూసుంటారు. మెజర్మెంట్స్ ఇస్తారా? 20 ఫీట్లు నీళ్ళు పోతే, 30 ఫీట్లు నీళ్ళు పోతే లైన్ గీస్తారు, నీళ్ళు పోయే లైన్. మళ్ళీ లైన్ ఉంది కదా. ఇది ఎందుకు ముడా కమిషనర్కి ఇచ్చేటప్పుడు వీళ్ళు దీంట్లో నాలా ఉందని ఎందుకు రాయలేదని అడుగుతున్నాను. ఎందుకు రాయలేదు నాలా ఉందని? దాని తర్వాత అందుకే ఇరిగేషన్ సెక్రటరీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. నేను మొత్తుకున్నాను నుంచి, అంటే ఇప్పుడు మీరు చూసిన దగ్గర నుంచి ఈ సర్వే నెంబర్ 118 నుంచి కింద చెరుకు పోవాలి, ఇది ప్రూఫ్. వైకుంఠధామం ఉంది, దాని తర్వాత గూగుల్ మ్యాప్లో కాలువ ఎట్లా ఉండేది అనేది ప్రూఫ్ ఉంది. దాని తర్వాత 21 అయిపోయిన తర్వాత 22లో చూడండి మట్టి మొత్తం వేసేసారు, ఇక కాలువ మూసేస్తారు 22లో. దాని తర్వాత వైకుంఠధామం ఉన్నది 22లో కూడా వైకుంఠధామం ఉన్నది. ఇంకోండి మళ్ళీ 10వ నెల 22లో కాలువ మారిపోయింది. అంటే నీళ్ళు ఇక్కడ పడంగానే, నీళ్ళు పడంగానే లెఫ్ట్కి డైవర్ట్ చేస్తున్నారు, మొత్తం లెఫ్ట్కి. ముందు స్ట్రైట్ ఉండేది, మొత్తం డైవర్ట్ చేసి ఈ కింది పక్కకి ఇట్లా కాలువ తీస్తే ఈ పక్కన ఉన్న రైతులందరికీ మొత్తం నీళ్ళంతా వాళ్ళ దాంట్లో పోయి పంట కూడా వేసుకోలేకపోతున్నారు. అదే కదా మీరు చెప్పేది.
అవును సార్, అదే సార్. నీళ్ళు కాలువ పోయినాక నీళ్ళు వస్తలేవు సార్ పొలంలో.
దాని తర్వాత 10వ నెల 2022లో వైకుంఠధామం ఉంది. దాని తర్వాత 5వ నెల 2023లో వైకుంఠధామమే లేదు.
వైకుంఠధామం లేదు. ఆ రోజు అధికారులు వైకుంఠధామం ఇక్కడ కట్టాలనే పర్మిషన్ ఎట్లిచ్చిండ్రు, మళ్ళీ ఎట్లా తీసేసిండు ఇక్కడి నుంచి. దాని తర్వాత అది ప్రింట్ ఉందా 56D Balu నీకు పంపించిన చూడ, ప్రింట్ తీసుకున్నావు. ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ? ఆ రోజు మాకు అన్ని పర్మిషన్స్ వచ్చేసినాయి, మాకు అన్ని పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పి చూస్తున్నారా? 27/4/86/2023 వీరు కోర్టులో వేసుకొని ఇంకా నంబరింగే కాలేదు, మాకు పర్మిషన్ ఎందుకు ఇయ్యరని పెట్టినారు. కింద రిపోర్ట్ ఏమో తప్పు, కోర్టు నుంచి పర్మిషన్ కావాలని పెట్టుకున్నారు. నేను కూడా కోర్టుకి పోతున్నాను, ఇవన్నీ సబ్మిట్ చేస్తాను వాళ్ళు చేసే తప్పులు అది. కానీ ఇవి బేస్ చేసుకొని నంబరింగ్ కాకుండానే దీనికి పర్మిషన్ ఇవ్వాలని చూస్తే ఏం చేస్తామో మీకు చెప్పండి, ఏం చేయాలో చెప్పండి. కోర్టుని కూడా తప్పుతో పట్టిస్తున్న అధికారులు 2024లో ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ దీన్ని రిజిస్టర్ చేయించినాడు. ఈ బాధ ఎవరు చెప్పాలి? ప్రజలకి తెలియాలి ఏం జరుగుతుందనేది. మా బాధ్యత ఉంది, వాళ్ళు నన్ను గెలిపించినారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఏ ఒక్కరిని ఇసిపెట్టను. ఇవన్నీ పై అధికారులకి మా సీఎం గారి దగ్గర తీసుకుపోతాం. సీఎం గారికి నేను చెప్పినాను, పొల్లెపల్లిలో భూమి ఉంది, అవన్నీ ఫెన్సింగ్ చేపిస్తాను, సర్వే చేయిస్తాను. ఆ భూములు మార్క్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్గా పొల్లెపల్లిలో స్టార్ట్ చేసినాను. ప్రతి గ్రామంలో అసైన్ భూములు, గవర్నమెంట్ భూములు రిజిస్టర్ అయినాయి, అవన్నీ గవర్నమెంట్కి చెందాలి. రేపు రాబోయే కాలంలో పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ పిల్లలకు ఒక్కొక్క దాంట్లో 5 మంది పిల్లలు పెళ్ళిళ్ళైనాయి, ఇండ్లు లేక ఒక్కటే ఇంట్లో సంసారం చేస్తూ జడ్చర్ల రెవెన్యూ ఆఫీస్. మీరు అనుకోవచ్చు అనిరుద్ రెడ్డి గూండాయిజం కాదు, ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి, వాళ్ళది కాపాడుతున్నాం. ఎలక్షన్ కోడ్ అయిపోని మీరు నాకు సహకరించండి, అందరం కలిసి ప్రతి గవర్నమెంట్ భూమి దగ్గర పోదాం, ఏం జరిగిందో చూద్దాం, ఏ బీఆర్ఎస్ నాయకుడు అమ్మిందో చూద్దాం, ఎవరి చేతిలో ఉందో చూద్దాం, కావాలంటే కోర్టుకు పోదాం, కానీ ఈ భూములు కాపాడదాము. దాంట్లో మీ అందరి సహకారం కూడా నాకు కావాలి. ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టిన బీఆర్ఎస్ వాళ్ళకి నిద్ర పట్టలే. నేను ఓన్లీ ప్రెస్ వాళ్ళని పిలుస్తాను, ఏమన్నా కొట్లాట చేసినానా, భూమిలో కడిలేసి కబ్జా చేసినానా, మీకు నిజాలు చెప్పేదానికి నేను ఈరోజు వస్తే నా పైన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన. సిగ్గుండాలి, సిగ్గుండాలి.
రైటింగ్కి ఈ హ్యాండ్ రైటింగ్ వేరుంది, తీయండి అని చెప్పినాను. సరే పోని దీంట్లో కూడా దిద్దినారు ఫైల్ నంబర్స్. అది ఏ ఫైల్ నంబరో కూడా తెలియదు, ఫైల్ నంబర్ తెలుస్తలేదు. మళ్ళీ ఆ రోజు ఫైల్ నంబర్ ఉండాలి కదా, ఆ ఫైల్ నంబర్ లేనిదే, ఫైల్ లేనిదే పర్మిషన్ ఎట్లొచ్చింది? ఇవన్నీ అధికారులు చెప్పాలి. ఇది నా డౌటు, ఎందుకంటే నేను అడుగుతుంటే దీని డేటా వస్తలేదు. మళ్ళీ ఆ డేటా ఎంఆర్ తీసుకోవాల్సిన ఆయన భూదాన్ రిజిస్ట్రేషన్ అయినాయి. వచ్చే ముందు కూడా తెలుసుకున్నాను. మళ్ళీ చట్టం భూదాన్ భూములు రిజిస్టర్ చేయొచ్చాను, చేయొద్దు, చేసేసినాడు ఈయన. మళ్ళా దానిపైన యాక్షన్ ఏంటి? ఆయన్నే ఈరోజు రాసినాడు. సర్వే నెంబర్ 510 511 అని ఉంది ఇక్కడ సార్, ఏమి ప్రాబ్లం లేదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినారు. ఇవి మ్యాప్లు, ఇవే సాక్ష్యం. గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసినాను, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సర్వే నెంబర్ 118 పెద్ద చెరువు కింద బాలనగర్ గ్రామం, బాలనగర్ మండల్. అధికారులు పర్మిషన్ ఇస్తున్నారు వైకుంఠధామం, దాన్ని ఎందుకు కూల్చివేసినారో కూడా చెప్పాలి. కట్టే ముందు ఇది గవర్నమెంట్ పొలం అని తెలియదా? కట్టిన తర్వాత మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అయినప్పుడు ఎమ్మెల్యే ఆయననే శంకుస్థాపన చేసినాడు.
శేఖర్ కొంచెం ఎక్కిరా.
అట్లాంటిది కూలగొట్టినారు ఇక్కడ. దాన్ని జవాబుదారీ ఎవరని చెప్పాలి. ఈరోజు ఆధార్తో సహా మాట్లాడుతున్నాం. అధికారులను అడిగితే పర్మిషన్స్ ఉన్నాయి అంటున్నారు. ఆ ఏ పర్మిషన్లో మీకే చూపిస్తారు. ఇన్ఫ్రా కంపెనీ కోసం ధర్నా కోసం వచ్చిండ్రు. ఇది అసైన్డ్ భూమి, 18 ఎకరాల అసైన్డ్ భూమి, 5 కోట్ల రూపాయలు విలువైన భూమి ఇది. 18 ఎకరాల పైన ఓఆర్సీ ఎట్లొచ్చింది, రిజిస్ట్రేషన్ ఎట్లయింది? అధికారులు ఏమంటారు? 1956 కన్నా ముందున్న భూమి అని అంటారు. మళ్ళీ ఓవర్ పైన అయితే ఓఆర్సీ ఇచ్చినారో కూర్చొని ప్రెస్ మాట్లాడితే ఇక్కడ ఫిజికల్గా భూమిలో ఏం జరిగింది అనేది మీకు తెలుస్తుంది. అందుకని నేను ప్రెస్ మీట్ చెరువు కట్ట పైన పెట్టినాను. ఈరోజు ఈ ల్యాండ్ ఏదో వరహ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళ ల్యాండ్, ఇది వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది. కానీ నాకు భూములకు పాపం రైతుల భూములకు పోతుంది, వీళ్ళేమో వెంచర్ చేస్తుంది చెరువు కింద ప్లాటింగ్ చేస్తున్న అసైన్ భూమిని 18 ఎకరాలు ప్లాటింగ్ చేస్తుంది.
ఓకేనా?
ఈ రోజుకి పర్మిషన్ రాలేదు, నా వల్ల పర్మిషన్ ఆగుంది. అధికారులందరూ ఎలక్షన్ కన్నా ముందు లక్ష్మణుడు ఓడిపోతాడని చెప్పి ఈ బీఆర్ఎస్ నాయకులు ముందే పర్మిషన్స్ తీసుకున్నారు. మళ్ళా ఈరోజు కలెక్టర్ గారు పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు. ప్లాటింగ్ ఎట్లా చేస్తున్నాను అడుగుతున్నాను నేను. దీనికి జవాబుదారీ ఎవరు? ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాను. వచ్చే నెల జూన్ 4వ తారీఖు వరకు టైం ఇస్తున్నాను.
ముందలు ముందలు పోతారు శేఖర్.
తప్పు చేసిన అధికారులని శిక్షించాల్సిందే. కాని పక్షంలో నేను ఇక్కడ దీక్షలో ఇక్కనే కూర్చుంటాను. బాల్నగర్ ప్రజలతోని 5,000 మందితోని దీక్షలో ఇక్కనే కూర్చుంటాను. దీనికి అప్రూవల్స్ ఇచ్చిన అధికారులందరికీ ఇక్కడికి వచ్చి మట్టి నింపలేదని చెప్పాలి. అసైన్ భూమికి పట్టా ఎట్లా చేసిండో రిసిప్ట్ చూపించాలి.
ముడా కమిషనరు దీనికి ప్లాటింగ్ పర్మిషన్ ఎట్టిచ్చిండో చూపించాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఎట్టిచ్చిండో చూపించాలి. ఏడీ మైన్స్ 6 కోట్ల రూపాయలు ఫైన్ వేసింది దీనిపైన. ఒక రోజు ముందు ట్రాన్స్ఫర్ అయ్యే లోపట ఈ 18 ఎకరాల్లో ఈ మట్టి అంట ఇక్కడనే తవ్వేసిండంట. ఇప్పుడు మీరు అందరు ఉన్నారు కదా, 18 ఎకరాలు 12 ఫీట్లు మట్టి నింపినారు కదా, ఆ మట్టి ఎక్కడ తెచ్చిండో ఈ భూమిలో నాకు చూపించాలి. ఆయన ఆ కాపీలో రాసింది, ఏమని రాసినాడు? అక్కడనే మట్టి తవ్వేసిండంట. మళ్ళీ ఈ మట్టి ఇక్కడ ఎక్కడ తవ్వినరో మీరు నాకు ఒక్కసారి చూపించండి. 18 ఎకరాలు నింపినారు. దాని తర్వాత కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ mahabubnagarకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి ఈరోజు కంప్లైంట్ ఇవ్వబోతున్నాను. మొదటి కంప్లైంట్ మీకు చూపించినాను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కాలువలు చేంజ్ అయినాయి. మళ్ళీ ఇక్కడ ఉన్న అధికారులు mahabubnagar జిల్లాలో ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఎట్లిచ్చిండని చెప్పేసి. రెండోది, నేను వచ్చిన తర్వాత దీంట్లో మట్టి వేస్తున్నారు, దీనిపైన యాక్షన్ తీసుకోవాలంటే ఏడీ మైన్స్ ఆ రోజు నేను కూడా ఉన్నాను, ఆ రోజు ఇక్కడ రావడం జరిగింది. AD mines director of mines and geology AD mines Mahabubnagar. ఆ రోజు ఆయన 12 ఎకరాల 30 గుంటలు మొత్తము 3 మీటర్స్ యావరేజ్గా క్లియర్గా మెన్షన్ చేసిండు. ఈరోజు ఆయన జనగానికి AD mines at the time of inspection on field observation, ఇది క్లియర్గా వినాలి. On the time of inspection on field observation అంటే ఆయన ఫీల్డ్కి వచ్చి 3 మీటర్ల మట్టి వేసిండని చెప్పి ఇచ్చిన ఇన్స్పెక్షన్ ఇది. దీనికి దాదాపు 49 lakhs 70 49 46,59,068 దీనికి ఫైను. అక్రమంగా వేసినందుకు 10 టైమ్స్ పెనాల్టీ 5,12,49,748 రూపాయలు ఫైన్ వేసినాడు. ఇది ఎవరికి వస్తుంది? గవర్నమెంట్కి వస్తుంది మనీ. ఇది ఇచ్చిన ఇన్స్పెక్షన్కి. దాని తర్వాత ఆయన జనగాంకి పోయే 2 రోజుల ముందు, ఇది అంటే ఇంకా దారుణం, సిగ్గిర్చుకొని మాట్లాడుతున్నాను. According to the Google Maps submitted by Varahari Infra Developers అంటే ఆయన చూసింది పోయింది, ఆయన చూసింది పోయింది, ఆయన చూసింది ఇన్స్పెక్ట్ చేసి వచ్చింది పోయింది. వరారి ఇన్ఫ్రా వాళ్ళంట సబ్మిట్ చేసిందంట Google map, verified by the surveyor during taking the elevation levels at different points of the layout at different periods. మీకు ఇంతకుముందే మ్యాప్ చూపించినాను ప్రతి సంవత్సరంది ఎట్లా నింపినారు అనేది. After careful examination of the contents of the reply given by, అంటే వరారి ఇన్ఫ్రా డెవలపర్స్ రిపోర్ట్ ఇచ్చినందుకు as per provisions made in GO అంట.
అరే నాయన, ఇది కమర్షియల్ ల్యాండ్ కన్వర్ట్ అయిపోయింది, ఈయన అగ్రికల్చర్ ల్యాండ్ అంటుండే. ఇంకా ఏడి మైన్స్ అగ్రికల్చర్ ల్యాండ్ అంట, దాని ప్రకారము వాళ్ళ రిప్లై కన్సిడర్ చేస్తుండంట. ఈయన చూసింది మర్చిపోయిండు. వరారి డెవలపర్ రిప్లైతోని 5,48,00,000 గవర్నమెంట్కి వచ్చే అమౌంట్ క్యాన్సిల్ చేసిపోయిండు. ఎవరు తీసుకుంటున్నాను. 2 రోజుల కింద దొరికింది కాపీ. నేను అడిగినాను ఫోన్ చేసి ఏడీ మైన్స్ని, నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసిండు ఆయన, జనగామ ఆయన. ఎందుకంటే ఆయన తప్పు చేసిండు కాబట్టి ఆ ఏడీ మైన్స్ జనగాం నుండేట ఆయన ఫోన్ బంద్ చేసుకొని నా ఫోన్ను బంద్ చేసి పెట్టేసిండు. ఈరోజు నేను ఇట్లనే కామ్గా కూర్చొని ఉంటే ఏమంటారు ప్రజలు? అనిరుద్ రెడ్డి కూడా పాత ఎమ్మెల్యే లాగానే ఈయన కూడా బిఫోరు అలాట్ అయిందని మీరు చూడండి దయచేసి. కింద హ్యాండ్ రైటింగ్, దీని హ్యాండ్ రైటింగ్ చూడండి. నేను ఏమన్నాను, ఫారెన్సిక్ పంపించి ఇది నిజమేనా కాదా అని అధికారులకు చెప్తే ఫారెన్సిక్ పంపిస్తే తెలిసిపోతుంది కదా హ్యాండ్ రైటింగ్ 1956 అప్పుడే రాసిందా లేదా అని. 18 ఎకరాలు 5 కోట్ల విలువైన భూమి ఇది. ఒక ఎకరా 30,000 గజం అమ్ముతున్నారు ఇక్కడ. ఈ భూమి నిజంగానే అసైన్ భూమి గవర్నమెంట్ ఉంటే ఈరోజు బాలనగర్లో భూమి లేని వాళ్ళకి 70 గజాలు కానీ 100 గజాలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మేము పాత ఎమ్మెల్యే.